Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు.
ఇక ఏడాదిలో మూడు వందల నలభై ఒక్క రోజులు అప్పుల్లోనే, నూట యాభై రెండు రోజులు ఓవర్ డ్రాఫ్ట్లో, ఒక్క సంవత్సరంలోనే నూట నలభై తొమ్మిది కోట్ల వడ్డీ చెల్లింపు. వైకాపా ప్రభుత్వ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక ముఖ చిత్రం కాగ్ తేల్చిన లెక్కలివి. కోడికత్తి కేసులో శ్రీనుకు బెయిల్, మీడియాతో మాట్లాడొద్దని షరతు, విచారణకు సహకరించాలని ఆదేశం. కారణాలేమైనా విచారణ త్వరగా పూర్తయ్యేలా లేదన్న ఏపీ హైకోర్టు. ఈ తప్పును నిందితుడికి ఆపాదించలేమని వెల్లడి. అన్నకు అవినీతి ఇందు భోజనం, IT SEZ పేరిట ఐ శ్యాంప్రసాద్ రెడ్డికి భూపందారం. హైదరాబాద్లో రెండు వందల యాభై ఎకరాలు దారాదత్తం. ప్రతిగా జగన్ కంపెనీలోకి డెబ్బై కోట్ల ప్రవాహం. ఆస్తి పన్నుపై ఐదు శాతం అదనపు బాదుడు. స్థానిక సంస్థల పరిధిలోకే వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు. గ్రామీణ పట్టణ స్థానిక సంస్థలకు వనరుల సర్దుబాటుకు ససేమిరా. ప్రజల నుంచి ముక్కుపిండి వసూలైతే సరే. నాలుగవ ఆర్థిక సంఘం సిఫార్సులో కొన్నిటికి ప్రభుత్వం ఆమోదం. ఆశాలపై పోలీసుల నిర్బంధకాండ, డిమాండ్ల సాధనకు గర్జించిన కార్యకర్తలు. గంటపాటు చెన్నై కోల్కతా హైవే దిగ్బంధం. విజయవాడ ధర్నా చౌక్, మంగళగిరి ఏపీఐఐసి కార్యాలయం వద్ద ఉద్రిక్తత. పదకొండు నుంచి లోకేష్ శంఖారావం, యువగళంలో వెల్ల వెళ్ళని నియోజకవర్గాల్లో పర్యటన. తొలి విడత ఉత్తరాంధ్రలోకి ముప్పై ఒక్క స్థానాల్లో నిర్వహణ. ఇచ్చాపురంలో తొలి సభ. వైకాపాకు అంతిమయాత్ర పక్కా. ఇండియా టుడే సర్వేపై లోకేష్ స్పందన. ఇక ఆంధ్రజ్యోతి, మూడ్ మారుతోంది, టీడీపీ గెలుపు ఖాయం, వైసీపీ ఓటమి తథ్యం. ఇండియా టుడే తాజా సర్వేలో వెల్లడి. టీడీపీకి నలభై ఐదు శాతం ఓట్లతో పదిహేడు ఎంపీ సీట్లు, వైసీపీకి నలభై ఒక్క శాతంతో ఎనిమిది ఎంసీ సీట్లతో సరి. జనసేనను కూడా కలిపితే కూటమికి యాభై రెండు శాతం, బీజేపీకి రెండు శాతం ఓట్లు వస్తాయని అంచనా. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచే పెరుగుతున్న టీడీపీ బలం. ఇక రాష్ట్రం కోసం తప్పదనిపిస్తోంది. ఎన్డీఏలో చేరికపై చంద్రబాబు మనోగతం. షాతో చర్చల సారాంశాన్ని సహచరులకు చెప్పిన అధినేత. జగన్ పాలనలో ఆంధ్ర దివాలా, అభివృద్ధి అనేదే లేదు. మళ్లీ పట్టా లెక్కించాలంటే కేంద్ర సహకారం తప్పనిసరి. పైగా రాజధాని కట్టాలి, పోలవరం పూర్తి చేయాలి, యువతకు ఉపాధి కల్పించాలి. రాష్ట్రమే ఇవన్నీ చేయలేదు. మోదీ త్రీ పాయింట్ జీరో ఖాయమనిపిస్తుంది. పైగా వాళ్లే పిలుస్తున్నారు. ఏపీకి మంచి జరిగే వీలుంది. మైనార్టీలకు మైనార్టీల ఆందోళనలో ఆందోళన చెప్పా, మన పరిమితులు తెలియజేశా వివరించిన టీడీపీ అధినేత. గతం గతహ, అన్నీ మరిచి కలిసి సాగుదాం. అభివృద్ధి సిద్ధాంతాల్లో మనకు పెద్ద తేడా లేవు. దక్షిణాది ఎన్డీఏ బలోపేతానికి సహకరించండి. ఏపీ అభివృద్ధికి మద్దతు మద్దతు బాబుకు అమిత్ షా హామీ. పదకొండు నుంచి లోకేష్ శంఖారావం.
మళ్ళీ జగన్ వస్తే మీ భూములు కబ్జానే. పొలాలు స్థలాలన్నీ సర్కారు గుప్పెట్లోనే. ప్రజల ఆస్తులు తాకట్టుకు వెనకాడరు. కట్టుబట్టలు కూడా దోచేస్తారు. జాగ్రత్త. ఓటు అనే ఆయుధంతో తరిమి కొట్టండి. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తప్పారు. మట్టి చెంబిచ్చి వెండి చెంబు స్వాహ. పులి సింహం అంటూ స్వీయ ప్రచారం. బీజేపీ ముందు తొడకొట్ట కొట్టండి చూద్దాం. గుంటూరు ఏలూరు సభలో షర్మిల ఫైర్. ఆశాలపై దుశ్శాసన పర్వం. ఉద్యోగ భద్రత కోరిన చిరుద్యోగులపై ఉక్కుపాదం. చుట్టుముట్టి దుస్తులు పట్టి ఎడాపెడా లాగేసిన వైనం. విరుచుకుపడిన మగ పోలీసులు సైతం. మహిళలను కూడా లేకుండా కాళ్ళు చేతులు పట్టి ఈడ్చివేత. పన్నెండు డిమాండ్లతో చలో విజయవాడకు ఆశాల పిలుపు. మహాధర్నాకు వెళ్లకుండా పోలీసుల ఆటంకాలు. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టుల అరెస్టులు గృహ నిర్బంధాలు. కోడికత్తి సీనుకు బెయిల్ షరతులతో మంజూరు చేసిన హైకోర్టు. ప్రతి ఆదివారం ముమ్మిడివరం పిఎస్లో హాజరు కావాలి. మీడియా ముందు ఎలాంటి ప్రకటనలు చేయొద్దని ఆదేశం. విచారణలో ట్రయల్ కోర్టులకు సహకరించాలని సూచన. సమీప భవిష్యత్తులో విచారణ పూర్తయ్యేలా లేదని వ్యాఖ్య. బెయిల్ నిరాకరిస్తూ ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులు కొట్టివేత. నేడు విశాఖ సెంట్రల్ జైలు నుంచి శ్రీనివాస్ విడుదల. ఇక ఢిల్లీలో వాలిన జగన్, అమిత్ షా పిలుపు కోసం నిరీక్షణ. బాబుతో బీజేపీ చర్చలు జరిపిన మరుసటి రోజే జగన్ ఢిల్లీకి. నేడు ప్రధానితో సీఎం భేటీ. సలహాలు కాదు శాంతం స్వాహ. ఎండీసీ సలహాదారునిగా ఆదాని ఉద్యోగి. ఇప్పటికే పాత బాసు సేవలోనే తరిస్తున్న వైనం. దానికోసం సంస్థను ముంచేస్తున్న సలహాదారు. అధికారంలోకి రాగానే నియమించిన జగన్ ఔరా అనిపించేలా వేతనం, అలవెన్సులు. మధ్యప్రదేశ్లో గనుల్లో గనుల్లో ఏపీకి దక్కింది సున్నా. ఆదానికేమో కళ్ళు చెదిరే లాభాలు దక్కేలా చక్రం. సాక్షి. దొరికారు దొంగలు. A one Chandrababu, A two Narayana, A three Lingamaneni, A four A fourteen Lokesh. I R R కుంభకోణం కేసులో సిఐడి దూకుడు. ఏసీబీ న్యాయస్థానంలో ఛార్జ్షీట్ దాఖలు. కన్సల్టెన్సీ ముసుగులో భూదోపిడీ. తద్వారా పచ్చముఠా భూముల విలువ అమాంతం పెంపు. రెండు వేల కోట్లకు పైగానే దోపిడీ. కిట్ ప్రోకో కింద హెరిటేజ్కు భూములు. చంద్రబాబుకు కరకట్ట బంగ్లా, బినామాల పేరిట భూములు పొందిన నారాయణ, పవన్కు భూ ప్యాకేజ్ అంటూ కథనం. ఆ అప్పులు అంటగట్టినవే. అసెంబ్లీ సాక్షిగా కుండబద్దలు కొట్టిన కాగ్ నివేదిక. ఏపీ నెత్తిన రెండు పాయింట్ యాభై రెండు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రుణభారం మోపిన టీడీపీ సర్కారు. దిగిపోయే నాటికి అదనంగా మరో పద్నాలుగు వేల కోట్ల అప్పులు. నిబంధనలకు విరుద్ధంగా నాడు ఎడాపెడా అప్పులు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి బడ్జెట్లో అప్పు నాలుగు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లు. కార్పొరేషన్ల ద్వారా గ్యారంటీల అప్పు లక్ష ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు.
ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు లోబడే రెవెన్యూ లోటు, ద్రవ్యలోటు అప్పులు పరిమితి ప్రకారం ఇంకా అవకాశం ఉన్న ఆచితూచి ప్రభుత్వం అడుగులు. నేడు అప్పులు గ్యారంటీలు పరిమితులకు లోబడే ఉన్నాయని తేల్చిన కాగ్. రెండు వేల రెండు ఇరవై మూడు అకౌంట్స్లో అకౌంట్స్పై శాసనసభకు కాగ్ నివేదిక సమర్పణ. అలాగే వెలిగొండను తొలిచిన తొండ ప్రాజెక్టు పనుల్లో టీడీపీ సర్కార్ అక్రమాలకు అక్రమాలను కడిగి పారేసిన కాగ్. ధరల వ్యత్యాసంలో వ్యత్యాసంతో కాంట్రాక్టర్లకు ఆరు వందల ముప్పై మూడు ఆరు వందల ముప్పై పాయింట్ యాభై ఏడు కోట్లు అదనంగా దోచిపెట్టిన చంద్రబాబు అంటూ కథనం. వైఎస్ఆర్సీపీ రాజ్యసభ అభ్యర్థులు ఖరారు. అభ్యర్థులుగా గొల్ల బాబురావు, వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథరెడ్డి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు కృతజ్ఞతలు తెలిపిన అభ్యర్థులు. అంతా సిద్ధం. టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు తొలి రోజే పదివేల దరఖాస్తులు. సోమవారం డిఎస్సి నోటిఫికేషన్ షెడ్యూల్ ప్రకారమే నిర్వహణ. ఆటంకం లేకుండా పరీక్షల నిర్వహణకు ప్రణాళిక. జగన్ ప్రభుత్వంలో పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది ఉపాధ్యాయ ఖాళీల భర్తీ. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేసిన ప్రభుత్వం. ఈసారి ఉద్యోగాలు పొందిన వారికి ఎన్ఈసి ట్వంటీ ట్వంటీ ప్రకారం శిక్షణ. అప్పులు తగ్గించి సంపద పెంచాం. బడ్జెట్పై చర్చలో ఆర్థిక మంత్రి బుగ్గన. చంద్రబాబు పాలనలో రెవెన్యూ వృద్ధి రేటు ఆరు శాతం, ఇప్పుడు పదహారు శాతం. కేంద్ర టీడీపీ సర్కారు కంటే కేంద్రం టీడీపీ సర్కారు కంటే మేము చాలా తక్కువ అప్పులే. కార్పొరేషన్ల ద్వారా సేకరించిన రుణాలపై సైతం సభకు వెల్లడించాం. మేనిఫెస్టోను అమలు చేస్తున్నామని ఒప్పుకున్నందుకు లెఫ్ట్కు ధన్యవాదాలు అంటూ వార్త. ఇవి ఈరోజు పత్రికల్లోని వార్తలు.